అంటనీయడు ముట్టనీయడు, ఇంటికి పోతే కూడా కలవడు అని మాజీ సీఎం కేసీఆర్ సార్ మీద పడరాని పార్టీ వాళ్ళు, పడరాని లీడర్లు తీరు తీరు తీర్ల దుబ్బెత్తిపోస్తుంటారు. అసెంబ్లీ ఎలక్షన్ల టైంలో గిసొంటి ముచ్చట్లతోనే సూటి పెట్టి కార్ పార్టీకి తూటు పెట్టిర్రు. అయితే ఎలక్షన్లలో ఓడినాక సార్ అప్పట్లెక్క లేడు అని అనుకుంటుర్రట ఇప్పుడు చాలా మంది. ఎందుకంటే తాపకోసారి బస్సు దిగిపోయి పబ్లిక్ నడుమ కూసుంటుండు. ఇక చూడుర్రి. అప్పట్లెక్క దూరం దూరంకెళ్ళే ముచ్చట్లు చెప్పిపోవుడు కాదు, ఇప్పుడు కేసీఆర్ సార్ నలుగుట్ల కూర్చొని జోలి చెప్తున్నాడు, ఫోటోలు దిగుతున్నాడు, ఛాయ్ తాగుతున్నాడు, దగ్గటోళ్లను తానే పోయి అరుచుకుంటున్నాడు. అట్లనే ఇగో సార్ చిన్నప్పుడు చదువు చెప్పిన జయశెట్టి రమణయ్య అనే పంతులు జగిత్యాలలా ఉంటే తానే కాస్కర్ ఇంటికి పోయి కలిసిర్రు, మంచి చెడు అరుసుకున్నాడు. ఇక శిష్యుడు పుస్తకాల పురుగని పంతులకు తెలిసినట్టే ఉన్నది. అందుకే ఓ మూడు పుస్తకాలు చేతిలో పెట్టి చదువుకోమన్నాడట. సిద్దిపేట్ల కేసీఆర్ సార్ ఇంటర్ చదువుతున్న రోజులల్లా గీ జయశెట్టి రమణయ్య పంతులు చరిత్ర పాఠాలు చెప్పేదట. అప్పట్ల జరిగిన ముచ్చట్లన్నీ యాది చేసుకున్నారు గురు శిష్యులు. గిట్ల మాజీ ముఖ్యమంత్రి సందు దొరికితే చాలు అందర్నీ పాయరంగా అరుచుకుంటున్నాడు. పబ్లిక్ను, పాత పరిచయం ఉన్నోళ్లను తానే స్వయంగా పలకరిస్తున్నాడు. అదివరకు సార్ పెద్ద ఫోటోలు దిగేది కాదు గాని ఇప్పుడైతే నడమ నడమ బండి ఎక్కడ ఆగితే అక్కడ పబ్లిక్ తోని ఫోటోలు దిగి అందర్నీ సంబరపెడుతున్నాడు. అప్పట్లో సీఎం పోస్టులో ఉండే కాబట్టి రికాం లేదు కావచ్చు, ఇక ఇప్పుడు మాజీ అయ్యిండు కాబట్టి ఇన్నొద్దులకు సార్కు జర్ర తీరిక దొరికినట్టే ఉన్నదనుకుంటుర్రు అందరూ.